హాయ్, హ్యాపీ సండే మీ అందరికీ.
చిన్న.
మీ అందరికీ ఒకటి చూపిస్తాను, వచ్చేయండి. చూసారా మా ఇంటి గెస్ట్లు, చూడు ఎంత క్యూట్గా ఉండియో చూసారా? ఎట్లా తినేస్తుందో చూడండి మాకు రాబిట్స్. ఇదిగో వాళ్ళ అమ్మ, పిల్లలు ఇద్దరు. చూసారా? Why why చూడు ఎంత అందంగా క్యూట్గా ఉండియో. చూసారా ఎంత అందంగా ఉండియో రాబిట్స్. ఇట్లా ఇంటి ముందర ఇట్లా మూగజీవులు పెంచుకుంటూ ఉదయం లేవగానే అసలు వీటిని చూసేస్తే సరిపోయింది, టైం సరిపోయింది మాకు. వీటిని చూసేస్తే చాలా బాగున్నాయి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye.